దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మనందరికీ శుభములు కలుగునుగాక. జకరియా ప్రవచన గ్రంథం రెండవ అధ్యాయం పదో వాక్యంలో రాయబడిన ఓ చక్కటి వాగ్దానం. సియోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యన నివాసం చేతును. సియోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యన నివాసం చేతును. ఎంత చక్కటి వాగ్దానం! దేవుడు వచ్చి మనతో నివాసం చేస్తాను అని మాట్లాడుచున్నారు. దేవుడేంటి, మనతో నివసించడం ఏంటి? ఎంత గొప్ప దేవుడు! ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడు మన దేవుడు. మన యొద్దకు వచ్చి మనతో నివసిస్తానని యేసయ్య చెప్తున్నారు. అంత మించిన భాగ్యం ఈ ప్రపంచంలో మరొకటి ఏమున్నది? దేవుడు మనతో నివసిస్తే కలిగే ఆశీర్వాదాలు ఎన్నో. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వాక్యంలో కూడా ఇలా చక్క మాట చక్కని మాట వ్రాయబడి ఉంది. ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును, మీతో ఉండును. యేసయ్య మనతో ఉండే దేవుడు, మనలో నివసించేవాడు, మన చేయి పట్టుకొని మనతో నడిచేవాడు. ఎవరు ఈ వాగ్దానం వింటున్నారో కోరుకోనండి, ఆశపడండి. దేవుడు నాతో నివసించాలి, నాలో నివసించాలని ఆశపడండి. దేవుడు తప్పక మనందరితో నివసించి తన ఆశీర్వాదాలతో దేవుడు మనలందరినీ నింపునుగాక. బైబిల్లో మనం గమనిస్తే దేవుడు ఎవరి యొద్ద నివసిస్తాడు? లేఖనములో ఒక మూడు అనుభవాలు మనం ధ్యానం చేస్తే యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పదిహేనవ వాక్యంలో రాయబడి ఉంది. నేను మహోన్నతుడను, మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను అయినను వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నేను నివసించుచున్నాను. యేసయ్య నీతో నాతో నివసించాలంటే మనం ఎలా ఉండాలి? వినయము కలిగి దీన మనసు కలిగి ఉండాలి. బైబిల్లో ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వాక్యం నుంచి గమనిస్తే మమ్రే దగ్గర సింధూర వనములో ఉన్నటువంటి అబ్రహాము దగ్గరికి దేవుడు వెళ్ళి నివసించినట్లు లేఖనములో మనం చూస్తాం. అతని ఇంటికి వెళ్ళి అతడు ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించి అతన్ని దేవుడు దీవించినట్లు లేఖనములో మనం చూస్తాం. అబ్రహాములాగా మనకు ఉండవలసింది దీన మనసు, వినయంగల మనసు. ఎవరైతే దీన మనసుతో వినయంగల మనసుతో ఉంటారో దేవుడు వారి యొద్దకు వచ్చి నివసించి అబ్రహామును ఆశీర్వదించినట్లుగా వారిని ఆశీర్వదించునుగాక. రెండవ మాట గమనిస్తే యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడవ వాక్యములో ఉంది.
ఏమని? ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞను గైకొంటాడు, నా మాట వింటాడు, మేము వచ్చి అతని యొద్ద నివసించేదము. యేసయ్య చోట మేము అనే మాట ఉపయోగించాడు. అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ఈ మూడు అనుభవాలను జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎవరి యొద్ద దేవుడు నివసిస్తాడంటే దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు. ఎవరు దేవుణ్ణి ప్రేమించే వాళ్ళంటే ఆయన మాట వినాలి, ఆయన ఆజ్ఞను గైకొనాలి. ఎవరు ఆయన ఆజ్ఞను గైకొని ఆయన మాట వింటారో వారిని అందరినీ దేవుడు ఆశీర్వదించి వారి యొద్దకు వచ్చి నివసిస్తాడు, వారి కుటుంబాలకు మేలు చేస్తాడు, కాపాడి ఆశీర్వదిస్తాడు. మూడో మాట గమనిస్తే ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయం పద్నాలుగవ వాక్యం, నీ దేవుడైన యెహోవా నిన్ను విడవకుండున్నట్లు నీ పాలెం పరిశుద్ధముగా ఉండవలెను. పరిశుద్ధ స్థలములో నివసిస్తాడని ఈ మాటకు అర్థం. కొరింథీ రెండవ పత్రిక ఆరో అధ్యాయం పదహారో వాక్యం పదిహేడవ వాక్యములో అపవిత్రమైన దాన్ని ముట్టకూడదు, పవిత్రంగా ఉండాలి. అప్పుడు నేను మీకు తండ్రిగా ఉంటా, మీరు నాకు కుమారులుగా ఉంటారని ప్రభు చెప్తారు. ఈ మాటల యొక్క అర్థం పరిశుద్ధ స్థలములో దేవుడు నివసిస్తాడు. ఎవరు పరిశుద్ధంగా బ్రతుకుతారో వారే వారి యొద్దే దేవుడు నివసిస్తాడు. తొంభై మూడవ కీర్తన ఐదవ వాక్యములో ఉంది, దేవుని మందిరం ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే అనుకూలం. దేవుని మందిరానికి ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే అనుకూలం. కొరింథీ మొదటి పత్రిక మూడు పదహారులో ఉంది, మీరు దేవుని మందిరమై ఉన్నారు, మీరు దేవునికి ఆలయమై ఉన్నారు. పరిశుద్ధంగా బ్రతుకుదాం, దేవుడు మనందరితో నివసించునుగాక. ఈ మూడు అనుభవాలు దీని మనసు కలిగి వినయం కలిగి ఉంటే దేవుడు నివసిస్తాడు. రెండవది, దేవుణ్ణి ప్రేమిస్తూ ఆయన మాట గైకొంటే దేవుడు మనతో నివసిస్తాడు. మూడవది, పరిశుద్ధంగా బ్రతికితే దేవుడు మన దగ్గర నివసిస్తాడు. దేవుడు మన దగ్గర నివసిస్తే తప్పక నీవు నేను దీవించబడి పరలోక రాజ్యానికి సిద్ధపరచబడుదుముగాక. ఆమేన్, ఆమేన్.